Welcome to just a minute Jesus. యోహాను సువార్త పన్నెండు ఇరవై నాలుగు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. Human life is as like as a seed. Greece దేశపు జ్ఞానులు యేసును చూడగోరినప్పుడు ఆయన చెప్పినటువంటి జీవిత సత్యమే ఇది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉంటుంది, భూమిలో పడి చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. మానవ జీవితము విత్తనముతో పోల్చబడింది. మానవుల్లో జీవము ఏ విధంగా ఉందో విత్తనములో కూడా జీవము దాచబడి ఉంది. పురావస్తు శాస్త్రవేత్తలు ఈజిప్ట్ దేశంలో ఫరోల యొక్క సమాధిను, టుటంకమెన్ యొక్క సమాధిని వారు వెలికి తీసినప్పుడు ఆ సమాధిలో దొరికినటువంటి వేరుశనగ గింజలను వారు భూమిలో నాటినప్పుడు తిరిగి జీవాన్ని పొందుకున్నాయి. మూడు వేల సంవత్సరాల తర్వాత ఆ యొక్క వేరుశనగలో ఉన్న జీవాన్ని తిరిగి ఒక క్రొత్త జీవితం పొందుకున్న రీతిగానే మానవ జీవితంలో రక్షణ పొందిన వారు నూతన పునరుత్థాన శక్తి పొందుకుంటారు. ఆమేన్.